సముద్రపు యువరాణి. అనగనగా ఒక సమయంలో సముద్రపు అలల విపరీతమైన హోరుకు అడుగున ఒక ప్రపంచం ఉండేది. ఆ విస్తీర్ణంలో ఉన్న ప్రజలకు, వారి రాజులకు, వారి పూర్వీకులకు కూడా తెలియనటువంటి ఒక ప్రపంచం. ఎంతో పురాతనమైన, అలాగే ఎంతో అద్భుతమైనటువంటి ఒక ప్రపంచం. స్వచ్ఛమైన తరుణంలో చూస్తున్నప్పుడు దానిని చూసిన వారి హృదయాలు ఆనందంతో ఎంతగానో పరవశించిపోతాయి. కాని ఆశ్చర్యాన్ని కలిగించే ప్రపంచాన్ని సాక్ష్యాధారాలతో చూడ్డం అనేది అసాధ్యం. ఎందుకంటే బయట నివసిస్తున్న మానవుల కళ్లకు అది కనిపించదు. దాని కథల గురించి ఎవరైనా గొప్పగా చెప్పినా కూడా ఆయన మీకు ఎంతో విచిత్రమైన మనిషిలా కనిపిస్తాడు. వెంటనే మీరు అతనికి దూరంగా ఉండాలని ప్రయత్నిస్తారు. కానీ నేను అలాంటి వాణ్ణి కాదు. అవును, కాదు. ఎందుకంటే నేను ఎంతో కాలంగా ఈ అందమైన ప్రపంచంలో భాగంగా ఉంటున్నాను. ఇంతవరకు బయటకొచ్చిన ప్రతి ఒక్క చిన్న మాయాజాలపు విషయానికి నేను సాక్షిభూతంగా ఉన్నాను. ఈరోజు ఈ ప్రపంచపు లోతుల్లోంచి ఒక కథను మీకు చెప్పబోతున్నాను. నాతో రండి. మా రాజైనటువంటి ఈ ఆక్టోపియసే ప్రపంచంలోని అత్యుత్తమమైన రాజుగా ఉండేవాడు. మార్బుల్ ల్యాండ్ని ఎప్పుడూ ఆనందంగా పాలిస్తూ ఉండేవాడు. అన్నీ అద్భుతంగా జరుగుతూ ఉండేవి. ఫిజిషియన్స్ ఎంతో సంతృప్తికరంగా జీవించారు. అలాంటి సమయంలోనే యువరాణి కూడా జన్మించింది.
ఈ పాపని మనం కైలి అని పిలుద్దాం.
ఆహా, యువరాణి కైలీ అభినందనీయురాలు. ఆమె తల వెంట్రుకలు పచ్చని గరికవలే ప్రకాశవంతంగా ఉండేవి. కళ్ళు ముత్యాల్లా ప్రకాశిస్తూ ఉండేవి.
తను మొదటి బబుల్ని పాప్ చేసేసింది.
కాని ఆ సముద్రపు అలల పరిస్థితి మారింది. వాటిని ఫినారా అనే ఒక దుష్టాత్మ మార్చింది. గాఢమైన నిద్రలో ఉన్న ఫినారా లేచిన వెంటనే తిన్నగా ఆ ప్రపంచానికి వచ్చింది.
సముద్ర మహారాజుకి మా వందనాలు. వందనాలు బలమైన అందమైన ఆక్టోపస్ మెరీనా మహారాణి. నేనే ఫినారా. యువరాణికి కానుకలివ్వడానికి ఇక్కడికి వచ్చాను. ఈ సముద్రంలోనే అందరికన్నా చాలా అందగత్తన్న విషయం నేను విన్నాను. అది నిజమేనా?
కృతజ్ఞతలు ఫినారా. నిజానికి తను ఎంతో అందంగానే ఉంటుంది.
అలా అయితే నేను ఒకసారి ఆ రాణిని చూడాల్సి ఉంటుంది. తనని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ, ఒకటి చెబుతాను, మీరు చెప్పిన విషయం మాకు సౌకర్యంగా లేదు. ఎందుకంటే మీ మంచి పేరు చూస్తుంటే మాకు
ఆక్టోపియస్, మీ అనుచరుల ముందు నన్ను అవమానిస్తున్నారు మహారాజా.
నన్ను మీరు క్షమించాలి. కన్నవాళ్ళకి ఏం చెయ్యాలో బాగా తెలుసు కదా, అనవసరంగా గొడవెందుకు?
ఓ, నేను గొడవ పడ్డానికి రాలేదు రాజా. ఎలాంటి గొడవ చెయ్యను.
ఫినారా పైకి నవ్వింది, కాని ఆ అవమానాన్ని భరించలేకపోయింది. ఆ రోజు రాత్రి మహారాజు మహారాణి నిద్రపోతూ ఉండగా తను ఒక చేపలా మారువేషంలో వచ్చి అంతఃపురంలోని రాజుగారి మందిరంలోకి ప్రవేశించింది.
ఓ, నిజంగానే మీరు చాలా అందంగా ఉన్నారు. కానీ మీరు భయంకరంగా, చాలా భయంకరంగా మారినా ఏమవుతుందో చెప్పండి యువరాణి. యువరాణి కైలి, నేనిప్పుడు మీకొకటి ఇస్తాను. ఉడుకుమోత్తనం, అహంకారం, అంతేకాకుండా కోపం. ఈ ముగ్గురు దేవతలు మీరు పెరుగుతున్న కొద్దీ మీతో పాటే పెరుగుతాయి. మీరు వాళ్ళని చూడలేరు, కానీ వాళ్ళు మాత్రం ఎప్పటికీ మీతోనే ఉంటారు. వాటిని మీరు వదిలించుకోవాలంటే మీరే దానికి ఒక దారి కనిపెట్టాలి. ఇది అస్సలు జరగదన్న విషయం నాకు తెలుసు. ఈ మూడు మీలో ఉన్నంతవరకు వాళ్ళు మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టరు. అది మీకు తెలుసా యువరాణి? <laughs> ఓ, వస్తాను.
యువరాణి పెరిగి పెద్దదయ్యింది. తను పెరుగుతూ ఉంటే తన ప్రవర్తన కూడా మరీ దారుణంగా తయారవ్వడం మొదలయ్యింది. ఆ షెల్ నిజంగా చాలా విచిత్రంగా ఉంది. అది మీ దగ్గరే ఉండాలి.
దాన్ని నాకివ్వు.
కానీ కానీ ఇది నాది.
నేనొక యువరాణినని మర్చిపోకు. నేను కోరుకున్నది నాకు దక్కాల్సిందే. నాన్సీ, నా తలపాగా ఎక్కడా?
మీకిచ్చాను కైలీ.
ఒక యువరాణితో ఈ విధంగా మాట్లాడకూడదు. తన స్థానాన్ని తనకి చూపించు.
ఓ అలాగా, అయితే నాకు మతిమరుపు వచ్చేసిందంటావా?
లేదు లేదు, నా ఉద్దేశం అది కాదు. నన్ను క్షమించండి, నేనిప్పుడే వెతికిస్తాను.
అక్కర్లేదు, నిన్ను పని నుంచి తొలగిస్తున్నాను.
ఏంటి?
కైలీ, పసిఫిక్ నుంచి వేవ్ యువరాజు నిన్ను కలవడానికి వచ్చాడు.
నమస్కారం యువరాణి.
వాడు ఒక సాదా సీదా వీరుడు యువరాణి, కానీ తమరు యువరాణి. యువరాజును తప్ప ఇంక ఎవరినీ ఆనందింపజేయకూడదు.
ఆ నమస్కారం. భిక్షక ఇక్కడికొచ్చారా? కైలీ! అమ్మా, మరోసారి యువరాజు వస్తే నన్ను పిలవండి. సామాన్యులు వస్తే నన్ను అనవసరంగా ఇబ్బంది పెట్టకండి.
అవును, పచ్చని కడలి గరిక వంటి కేశాలతో, ముత్యాల వంటి కళ్లతో ఉన్న చిన్నారి యువరాణి తన తల్లిదండ్రులు అలాగే మార్బుల్ అండ్ ఫిజిషియన్స్ ఊహించిన విధంగా పెరగలేదు. ఒకరోజు యువరాణి కైలీ తన స్నేహితులతో catch me if you can అనే ఆట ఆడుతూ ఉండగా వాళ్ళు తెలియకుండా అంతఃపురానికి దూరంగా వెళ్ళిపోతారు. యువరాణి కైలీ వాళ్ళని పట్టుకోవాలి, అందువల్ల స్నేహితుల్ని తరుముకుంటూ వెళుతోంది. యువరాణి తన స్నేహితుల్ని వెంబడిస్తూ ఉండగా ఉన్నట్టుండి ఏదో ఒక దాన్ని చూసింది. సముద్రపు అడుగు భాగంలో ఏదో ప్రకాశిస్తూ ఉండడం తనకు కనిపించింది. ఆసక్తి ఎక్కువ కావడంతో తను అవి కనిపించిన ప్రాంతానికి వేగంగా ఈదుకుంటూ వెళ్ళింది. ఆమెకు తెలియకుండానే తన స్నేహితుల నుంచి ఎంతో దూరంగా వెళ్ళిపోయింది.
అవును, అదేంటి?
మిలమిలా మెరుస్తున్న ఆ ప్రకాశానికి ఆకర్షితురాలై తను స్పృహ కోల్పోయిన స్థితిలో ఈదింది. అందువల్ల బండరాయి శిఖరాన్ని గమనించకుండా వెళ్లి దానికి గుద్దుకుంది. ఆ మరుక్షణమే యువరాణి స్పృహ కోల్పోయింది. ప్రకాశిస్తున్న ఆ వెలుగులోంచి ఒక జీవి బయటకొచ్చింది. తదేకంగా చూస్తున్న ఒక ప్రకాశవంతమైన మహిళ బయటకొచ్చింది. ఆమె కడలి యొక్క ఆత్మ, వినైనా అనే ఒక దేవత.
అయితే నేననుమానించింది నిజమే. నీవు నిజంగానే ఫినారా శాపానికి తీవ్రంగా గురయ్యున్నావు. సముద్రం యొక్క ఆధీనంలో ఇంతకాలంగా నీవు నీలోనే దాచుకున్న శాపాన్ని నేను పోగొట్టలేను. కాని అందులోంచి నీవు బయటపడ్డానికి నీకు సాయపడగలను. నేను నీకు ఇస్తున్నాను గొప్ప మనసుని, దయాగుణాల్ని మరియు మానవత్వాన్ని. ఇవన్నీ నీతోనే ఉంటాయి. నిన్ను సరైన మార్గంలో నడిపిస్తూ నీకు అండగా ఉంటాయి. కాని వాటి మాట వినడం నీ చేతిలో ఉంది. నీవు చల్లగా ఉండాలి యువరాణి.
ఆ, తను యువరాణి కదా? యువరాణి కైలి, లేవండి.
నువ్వా? ఏంటి, నేనెక్కడున్నానేంటి?
ఒక యువరాణికి ఆపద కలిగే ప్రదేశంలో ఇప్పుడు మీరు ఉన్నారు. ఏం కాలేదుగా?
నేను నా స్నేహితులతో ఆడుకుంటూ ఉన్నాను. అక్కడొక ప్రకాశవంతమైన మెరుపు కనిపించింది. ఆ, నాకేం అర్థం కావటం లేదు.
సరే, మిమ్మల్ని మహల్కి నేను తీసుకువెళతాను, రండి.
అవునా? వీడు మిమ్మల్ని ఇంటికి తీసుకువెళతాడా? వాడొక సాదాసీదా వీరుడు. మీరు ఒంటరిగా ఉంటేనే మంచిది.
నేనసలు ఎందుకని?
మీరనుకున్నంత మాత్రాన మరొకరికంటే మీరు గొప్పవారు కాదు. గొప్పతనం అనేది మీ నడవడికను బట్టి ఉంటుంది, అహంకారంతో కాదు.
నిజానికి మీరు చాలా మంచివారు, ధన్యవాదాలు. కానీ మీరెందుకు నాకు సాయపడుతున్నారు? నేను మీతో సరిగ్గా నడుచుకోలేదు కదా.
నేను దళపతి కదా, ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళని కాపాడడం నా బాధ్యత. ఇంతకీ మీరు మీ యువరాజుని కనిపెట్టారా?
ఇంకా లేదు, కానీ త్వరలోనే కనిపెట్టేస్తా.
మీరు అనుకున్నది జరగాలి.
కృతజ్ఞతలు.
యువరాణి, ఏంటది?
నన్ను క్షమించండి, ఇక నేను ఈత కొట్టలేను. కాబట్టి నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటాను.
మరేం పర్వాలేదు, మీకు ఆకలిగా ఉందా?
నాకు చాలా ఆకలిగా ఉంది.
మీరు తినడానికి నేను ఏదో ఒకటి తీసుకువస్తాను. మీరు జాగ్రత్తగా ఉండండి.
ఆ వీరుడక్కడి నుంచి వెళ్ళిన తరువాత యువరాణి కైలీ అతను ఎంత అర్థవంతమైనవాడో తెలుసుకుంది. ఆమెకు బాగా బుద్ధొచ్చింది. కాసేపటి తరువాత ఆ వీరుడు సముద్రపు యాపిల్తో తిరిగి వచ్చాడు.
ఇదిగో, ఇది మాత్రమే నేను కనిపెట్టగలిగాను. నన్ను క్షమించండి.
రుచిగా అనిపిస్తోంది.
మీరు దాన్ని ఆయనతో పంచుకోవాలి. మిగతా వారితో పంచుకోవడం వల్ల ఎంతో తృప్తిని పొందుతారన్నది మర్చిపోకూడదు.
వీల్లేదు, మేం మా ఆహారాన్ని ఎవరితోనూ పంచుకోము. అర్థమైందా? నేను చెప్పింది మీకు అర్థమైందా?
తీసుకోండి, మీరు తినండి.
ఆ, మీరే కదా ఆకలని చెప్పారు.
మీకు ఆకలిగానే ఉందిగా.
ధన్యవాదాలు.
యువరాణి కైలీ ఆ వీరుడు అంతఃపురానికి చేరుకునే సమయానికి మహారాజు మహారాణి ఆందోళన పడుతూ కనిపించారు.
నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? మేమిద్దరం ఎంత భయపడ్డామో నీకు తెలుసా?
యువరాణి కైలీ జరిగిందంతా తన తల్లిదండ్రులకు వివరించింది. తమ బిడ్డను ఇంటికి తీసుకొచ్చిన వీరుడికి ధన్యవాదాలు చెప్పారు.
హో, అదేం లేదు, నేను
ఓ, మీరేనా యువరాణి కైలీ?
ఓ, మేము మరిచిపోయాం. ఆ కైలి ఇతనే అట్లాంటిక్ యువరాజు. నిన్ను కలవడానికే ఇతను ఇంత దూరం వచ్చారు.
యువరాణి, మీరు నాతో పాటు మా రాజ్యానికి వస్తే మేము చాలా సంతోషిస్తాం. ఈ ప్రపంచంలోనే మా అంతఃపురం ఎంతో అందమైన అంతఃపురం. యువరాజు గులీవర్ మాట్లాడుతూ ఉండగా ఆమెకు నచ్చని విషయం ఏదో తనలో ఉన్నట్టుగా కైలీ గ్రహించింది. ఆయన అహంకారంతో తమ వద్ద ఉన్న సిరి సంపదల గురించి ఎంతో గొప్పగా చెప్పాడు. అది ఆమెకు నచ్చలేదు.
మీ యువరాజుని మీరు కనిపెట్టినట్టు ఉన్నారు.
ఆ వీరుడి వైపు కైలీ తదేకంగా చూసింది. తన పట్ల ఎంతో శ్రద్ధ వహిస్తున్నాడన్న విషయాన్ని ఆమె గ్రహించింది.
చూడండి యువరాజా, దయచేసి నన్ను క్షమించండి. ఎందుకంటే నేను మీ ఆహ్వానాన్ని నిరాకరిస్తున్నాను. అంతేకాదు, నాకు మిమ్మల్ని వివాహం చేసుకోవటం ఇష్టం లేదు.
ఏమిటి? ఎందుకు? నేను అట్లాంటిక్ మహాసముద్రానికి చెందిన యువరాజు గులీవర్ని. ఇంకా ఏ యువరాజు నాకంటే ధనవంతుడు కాదు.
కానీ ధనం అంత ముఖ్యమన్న విషయాన్ని నేను అంగీకరించను.
ఆ,
ఏంటి? నన్ను క్షమించండి.
ఏం చేస్తున్నారో? అతడు చెప్పాడుగా, అతనికి చాలా పెద్ద అంతఃపురం ఉంది.
లేదు కైలీ, మీరు సరిగ్గానే చెప్పారు. ప్రపంచంలో అన్నిటికంటే దయాగుణాలు ఇంకా ప్రేమ ఎంతో ముఖ్యమైనవి.
నీకు ఎంత ధైర్యం ఉంటే నాలాంటి వాణ్ణే వద్దని నిరాకరిస్తావు. దీనికి నువ్వు ఫలితాన్ని అనుభవిస్తావు.
హేయ్, మీకు ఎంత ధైర్యం!
నువ్వా? నువ్వొక మామూలు వీరుడివి
కావచ్చు. ఒక మగిలికి ఎంత మర్యాద ఇవ్వాలో నాకు బాగా తెలుసు.
జరుగుతున్నదాన్ని ప్రశాంతంగా చూస్తున్న మహారాజు ఇప్పుడు జోక్యం చేసుకున్నారు.
యువరాజు గులివర్, మీ దేశానికి మీరు యువరాజు కావచ్చు, కానీ నా కూతురు మీద మీరు దాడి చేయడం తప్పు. కాదు అంటే నేను ఏమాత్రం ఊరుకోను. వీరులారా! యువరాణి, మీకేం కాలేదుగా?
వేవ్, మీకొకటి తెలుసా? నాకు ఆ యువరాజ్ అంటే అస్సలు ఇష్టం లేదు. మీరంటేనే ఇష్టం. ఎందుకంటే మీరెంతో మంచివారు, దయ కలిగిన వారు.
ఆమె ఆ విధంగా చెప్పిన వెంటనే దుష్ట ఆత్మ అయినటువంటి ఫినారా బహుమతులు యువరాణిలోంచి బయటకు వచ్చి గాలిలో కలిసిపోయాయి.
ఏంటి? ఇలా జరగకూడదు.
ఫినారా,
ఏంటి?
నీ తప్పుడు నడవడికలతో నేను నిన్ను నిరంతరంగా నిద్రలోకి పంపాను. కానీ నీవింకా మంచి పనుల్ని నేర్చుకోలేదు. అందువల్ల నేను మళ్ళీ నిన్ను నిరంతరంగా నిద్రలోకి పంపిస్తున్నాను. అర్థమైందా?
వద్దు!
ఆ రోజు నుంచి యువరాణి కైలి ఎంతో గుణవంతురాలైన ఉత్తమురాలైన యువరాణిగా మారింది. ఎప్పటికీ అలాగే ఉండిపోయింది. ఆ అందాల వీరుడు ఆమెను ప్రేమించాడు. కొద్ది రోజుల తరువాత వారికి వివాహం జరిగింది. బెనైనా దేవత ఇచ్చిన బహుమతులు, ప్రశాంతమైన మనసు, కరుణ, జాలి, ఆ గుణాలు ఎప్పటికీ తనలో ఉండిపోయాయి. పెద్దలతో గౌరవంగానూ మర్యాదపూర్వకంగానూ సాత్వికమైన మనసుతో ఉండడం మిగిలిన వారికి మాత్రమే కాదు, తనకు మంచిదన్న విషయాన్ని గ్రహించింది. ఓ, నేనెవరో ఇప్పుడు మీకు తెలిసిందా? నేనే మార్బుల్ ల్యాండ్ అనే రాజ్యాన్ని.